హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నెల్లూరుకి వచ్చాము ఫ్రెండ్స్. వచ్చాము, బాగా ఆకలేసిస్తుంది అని చెప్పి మా ఆయన చెప్తే ఒక రెస్టారెంట్కి తీసుకొచ్చారు. ఇక్కడేమో ఫ్లైట్ మోడ్లో ఉంది రెస్టారెంట్ అయితే నాకు కనిపించలేదు. ఇదే రెస్టారెంట్ అంట. ఇదేం రెస్టారెంట్ ఫ్లైట్ లాగా ఉంది. నాకు ఆ మెట్లు ఎక్కుతా ఉంటే భయం వేసేస్తుంది ఫ్రెండ్స్. ఇదేం రెస్టారెంట్ రా బాబు అని చెప్పేసి ఆ డోర్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. లోపల వెళ్ళి చూస్తే అక్కడ నిజంగానే రెస్టారెంట్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. భలే సెటప్ చేశారు బాబోయ్. వీళ్ళు నెల్లూరు వాళ్ళు మామూలు వాళ్ళు కాదు. ఏంద్రా ఈ రెస్టారెంట్ చూసి నాకు ఆశ్చర్యం వేసేసింది. రెస్టారెంట్ లోపల కూర్చొని ఫ్లైట్లో కూర్చున్నంత ఫీలింగే ఉంది ఫ్రెండ్స్. అయితే కింద చూస్తే చాలా కళ్ళు తిరిగాయి, చాలా ఎత్తునుంది అదైతే. ఆడ చూడండి మెనూ కూడా ఉంది. ఇంత రెస్టారెంట్లో ఉంటే ఇంకా రేట్లు ఎలా ఉంటాయి అనుకున్నాను ఫ్రెండ్స్. పర్వాలేదు, బాగానే ఉంది. బిర్యానీ అయితే ఎక్సలెంట్, అదిరిపోయింది, బాగా నచ్చింది నాకైతే ఈ బిర్యానీ. ఎప్పుడైనా వెళ్తే మన పిల్లలు కూడా తీసుకెళ్ళామంటే చాలా ఎగ్జైటింగ్ ఉంటారు, ఎందుకంటే అంత బాగుంది ఇది. మనం రియల్గా ఫ్లైట్ ఎలాగో ఎక్కలేము ఫ్రెండ్స్, ఇదే అయినా ఎక్కైనా ఆ సంతోషాన్ని తీర్చుకోవాలి అంతే. బాగుంది బిర్యానీ అయితే బాగా నచ్చింది నాకు. మొక్క బాగుంది ఫ్రెండ్, బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా నెల్లూరుకి వెళ్తే ఇక్కడికి వెళ్ళండి, పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, వాళ్ళు చాలా సంతోషిస్తారు. చాలా బాగుంది. చూడండి కిచెన్ రూము అది సైడ్లో ఉంది. వాళ్ళు అక్కడ కిచెన్ నుంచి అక్కడ సర్వ్ చేస్తున్నారు. ఆయన కూడా తినేసి ఫ్లైట్ దిగి వచ్చేస్తున్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి friends. Bye bye friends. Subscribe చేయడం అయితే మర్చిపోతున్నారు మీరు. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దీనికి ఒక లైక్ కొట్టండి అండి. లైక్ కొడితే మీకు నష్టమేం, ఆస్తులు ఏం కరిగిపోవు కదా, ఒక లైకే కదా మేము అడుగుతుంది. ప్లీజ్ నచ్చితే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye bye.